ఆశా వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత. ఇవ్వాలి. లెప్రసీ బిల్లులు రెండు సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్నవి. రెండు సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్న లెప్రసీ బిల్లులు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. రెండు వేల ఇరవై నాలుగు పల్స్ పోలియో పెండింగ్ బిల్లులు ఇవ్వాలి. రెండు వేల ఇరవై నాలుగు పల్స్ పోలియో బిల్లులు. జిందాబాద్, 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 జిందాబాద్. ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. ఇవ్వాలి. ప్రభుత్వం పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం నిర్ణయించి ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం పోరాడదాం. ఇవ్వాలి. కమిషనర్ గారు ఇచ్చిన హామీలు, గతంలో చేసిన పదిహేను రోజుల సమ్మె హామీలు ఇవ్వాలి. గతంలో చేసిన పదిహేను.
కాంగ్రెస్ పార్టీ తక్షణం పరిష్కరించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాము. గత అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే ఆశాలకు మేము ఫిక్స్డ్ వేతనం ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు.
నేను ఎప్పుడు ఎర్రగా వస్తాను.
సంవత్సరం గడుస్తూ ప్రజాపాలన ఉత్సవాలు జరుపుకుంటున్నప్పటికీ ఆశాలకు సంబంధించిన పద్దెనిమిది వేల వేతనానికి ఫిక్స్డ్కు ఇవ్వడం ఇవ్వడం లేదు.
గుడికందర సత్యం ఎప్పుడు ఎర్రగా వస్తాడు. లాస్ట్ ఎస్ఎస్
గతంలో ఇచ్చినట్టుగానే కేవలం తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. అంతేకాకుండా అనేక సర్వేలు ఎప్పటికప్పుడు అధికారులు చేయించుకుంటున్నారు.
నీ మైక్ మధ్యలో పెడతావని మళ్ళీ నువ్వు
చేయించుకునే ముందు వాటికి సంబంధించి మేము ప్రత్యేక పారితోషికం ఇస్తాం, ప్రత్యేకమైన బిల్లులు ఇస్తామని చెప్పి చెప్పి మభ్యపెట్టి ఇవ్వడం లేదు.
ఎస్ఎస్సి కనిపిస్తుందా? తిప్పు, అటు తిప్పు,
ఆ విధంగా లెప్రసీ బిల్లు రావాల్సి ఉంది.
జరుపు,
అట్లాగే ఎన్నికల డ్యూటీ చేసిన నిమిత్తము కేవలం కరీంనగర్ జిల్లాకు మాత్రమే ఎన్నికల డ్యూటీలకు సంబంధించిన డబ్బులు రాలేదు.
నీది జరుపు.
అదేవిధంగా ఈ కనీస వేతనాలు కూడా అమలు చేయాలి, ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు ఆశా వర్కర్స్ అందరికీ కూడా ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి, అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం.
నా పేరు మారెల్ల శ్రీలత, ఆశా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మాకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని అన్ని కలెక్టరేట్ల ముందు మేము ధర్నాలు నిర్వహిస్తున్నాము. బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మొండిగా ఉన్నది. ఎందుకంటే మాకు రెండు సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్న లెప్రసీ బిల్లులు ఇవ్వడం లేదు. అట్లాగే రెండు వేల ఇరవై నాలుగు పల్స్ పోలియో బిల్లులు కూడా ఇవ్వట్లేదు. అట్లాగే ఎలక్షన్ డ్యూటీలు వేస్తున్నారు, ఆ డబ్బులు కూడా ఇవ్వట్లేదు. ప్రతి ఒక్కడు కూడా మాకు పెండింగ్ లో ఉన్నవి వెంటనే ఇవ్వాలని చెప్పేసి పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కూడా కల్పించాలని చెప్పేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం అన్ని కలెక్టరేట్లు దద్దరిల్తా ఉన్నాయి. కాబట్టి వెంటనే ఇప్పటికైనా కూడా ప్రభుత్వం తన వైఖరిని మార్చుకోవాలని కూడా ఈ కరీంనగర్ జిల్లా నుండి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆశా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి.